తెలంగాణ రైతన్నలకి నమస్కారం అండి. Welcome to B V G updates YouTube channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు ఈరోజు ఎకరం నుంచి ఎనిమిది ఎకరాల వరకు ఉన్నటువంటి రైతుల ఖాతాలలో ఎకరానికి ఆరు వేల రూపాయల rythubarosa డబ్బులు చొప్పున మొత్తం ఈరోజు అయితే దాదాపు మూడు వేల ఐదు వందల కోట్ల రూపాయల నిధులనైతే rythubarosa డబ్బుల కోసం పంపిణీ చేసేందుకు మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు డబ్బులనైతే విడుదల రిలీజ్ చేయడం అయితే జరిగింది. ఇక దీంతో పాటుగా మన తెలంగాణలో ఉన్నటువంటి నిజమైనటువంటి అర్హత కలిగి ఉన్నటువంటి పంట పండిస్తూ సాగు చేసినటువంటి రైతుల ఖాతాలలో ఎకరానికి ఆరు వేల రూపాయల rythubarosa డబ్బులు ఈరోజు ముందుగా ఏ ఏ జిల్లాలలో ఈ డబ్బులను పంపిణీ చేయాలో మనకి జిల్లాల లిస్ట్ అయితే విడుదల చేయడం అయితే జరిగింది. ఇక ఈరోజు ఏ ఏ జిల్లాలలో ఎటువంటి రైతుల ఖాతాలలో డబ్బులను అయితే పంపిణీ చేయబోతున్నారో సమాచారం అయితే రావడం అయితే జరిగింది. ఇక పూర్తి వివరాలు ఈ వీడియోలో అయితే తెలుసుకుందాము. దీంతో పాటుగా తెలంగాణలో ఉన్నటువంటి రైతుల ఖాతాలలో ఆరు వేల రూపాయలు rythubarosa డబ్బుల్ని పంపిణీ చేస్తే రాష్ట్ర ప్రభుత్వం, ఇటు మన కేంద్ర ప్రభుత్వం నుంచి పీఎం కిసాన్ ఇరవై ఒకటో విడత కింద రెండు వేల రూపాయలు మన కేంద్ర ప్రభుత్వం డబ్బులు అయితే విడుదల చేయబోతున్నట్లు సమాచారం. ఇక గత రెండు మూడు రోజుల నుంచి పీఎం కిసాన్ డబ్బులు కూడా రాష్ట్రంలో ఉన్నటువంటి రైతుల ఖాతాలలో అయితే జమ కావడం అయితే జరిగింది. ఇక ఇప్పటి వరకు ఆ డబ్బులు జమ కానటువంటి లబ్ధిదారుల ఖాతాలలో తిరిగి ఈరోజు ఏమే ఏ జిల్లాల్లోనైనా ఎటువంటి రైతుల ఖాతాలలోనైనా ఈ డబ్బులు అయితే పంపిణీ చేయబోతున్నారో మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ఇక ముఖ్యంగా వానాకాల సీజన్లో జమ చేసినటువంటి rythubarosa డబ్బులు పంపిణీ చేసినప్పటికీ ఎవరికైతే ఆ డబ్బులు రాలేదో వారందరికీ పెండింగ్ rythubarosa డబ్బులు ఈ యాసంగి rythubarosa డబ్బులలో కలుపుకొని ఎకరానికి ఆరు వేల రూపాయలు మొత్తం పన్నెండు వేల రూపాయలు రెండు సీజన్ల డబ్బులు కూడా రిలీజ్ చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం అయితే సన్నాహాలు అయితే తేవడం అయితే జరిగింది. ఇక మొదటిగా ఏడు వేల ఐదు వందల రూపాయలు ఇస్తామని చెప్పి ఆరు వేల రూపాయల rythubarosa డబ్బులతో సరిపెట్టడం అయితే జరుగుతుంది. ఇక ఈరోజు ఏ ఏ జిల్లాలలో పీఎం కిసాన్ డబ్బులు రెండు వేల రూపాయలు, rythubarosa డబ్బులు ఆరు వేల రూపాయలు జమ చేయనున్నారో ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీలైనంత మందికి ఈ వీడియోని అయితే షేర్ చేయండి. చాలామంది వీడియోని చూస్తున్నారు కానీ వీడియోని లైక్ చేయడం లేదు, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. సో వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా వీడియోని అయితే లైక్ చేసి మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని వీలైనంత మందికి ఈ వీడియోని అయితే షేర్ చేయండి. చాలామంది వీడియోని చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదు. మీరు వీడియోని ఛానల్ని సబ్స్క్రైబ్ చేయలేకపోయినా పర్లేదు కానీ తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి. ఎందుకంటే మీరు వీడియోని లైక్ చేయడం ద్వారా మీలాంటి ఎంతో మందికి ఈ వీడియో అనేది వెళ్ళడానికి అవకాశాలు అయితే ఉంటాయి. ఇక మనం అప్డేట్లకి వచ్చినట్లయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆసరా పెన్షన్ లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో వారందరికీ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కీలకమైన భారీ అప్డేట్స్ అయితే విడుదల చేయడం అయితే జరిగింది. ఇక మన తెలంగాణలో ఉన్నటువంటి ఎవరైతే రైతు సోదరులు ఉన్నారో రైతుల ఖాతాలలో ఎకరానికి ఆరు వేల రూపాయల rythubarosa డబ్బులు, ఇటు మన కేంద్ర ప్రభుత్వం నుంచి పీఎం కిసాన్ డబ్బుల కింద ఇరవై ఒకటో విడత కింద రెండు వేల రూపాయలు, మొత్తం ఎనిమిది వేల రూపాయల డబ్బులు మన రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాల నుంచి ఈరోజైతే రబ్బు డబ్బులను అయితే పంపిణీ చేయనున్నారు.
ఇక మొదటిగా ఈరోజు అయితే పీఎం కిసాన్ డబ్బులు నిన్నటి వరకు జమ చేసినప్పటికీ ఎవరికైతే జమ కాలేదో వారందరికీ ఈరోజు అయితే పీఎం కిసాన్ డబ్బులు జమ కానటువంటి లబ్ధిదారుల ఖాతాలలో ఈరోజు అయితే డబ్బులను అయితే విడుదల చేయడానికి అవకాశాలు అయితే ఉన్నాయని మన కేంద్ర ప్రభుత్వం అయితే భారీ అప్డేట్స్ అయితే విడుదల చేసింది. ఇక ఈరోజు పీఎం కిసాన్ డబ్బులు అయితే జమ చేయనున్నారు. ఇక మన తెలంగాణలో ఇస్తామని చెప్పినటువంటి యాసంగి రైతు భరోసా డబ్బులు ఆరు వేల రూపాయలు కూడా దాదాపు తెలంగాణలో ఈ నెల చివరి ఆఖరు నుంచి ముప్పై తారీఖు డిసెంబర్ నెల మొదటి వారం నుంచి యాసంగి రైతు భరోసా డబ్బులు ఆరు వేల రూపాయలనైతే పంపిణీ చేయబోతున్నట్లు సమాచారం. ఇక ఈ రెండు విడతలకు సంబంధించినటువంటి రెండు పథకాలకు సంబంధించినటువంటి డబ్బులు ఎవరికైనా జమ కాకపోతే జమ కావాలంటే తప్పకుండా మీరైతే మీ బ్యాంక్ ఖాతాకి K Y C updates, N P C I link updates అనేది చేయించుకొని ఉన్నారా లేదా అయితే చెక్ చేసుకోండి. ఎవరైతే ఈ అప్డేట్స్ అనేది చేసుకొని ఉంటారో వారికి మాత్రమే రెండు పథకాల కింద డబ్బులను అయితే పంపిణీ చేస్తామని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అప్డేట్స్ అయితే విడుదల చేయడం అయితే జరిగింది. ఇక ఈ రోజున్న లేటెస్ట్ అప్డేట్స్ అయితే ఇవి. Thank you guys, జై హింద్.